అందరికీ హాయ్ అండి. ఈరోజు మీ ముందుకు వస్తున్న వీడియో వంట రూమ్ క్లీనింగ్ అండి. సో వంట వంట రూమ్ ఎందుకో నాకు నీట్గా అనిపించలేదు. సో అందుకని నేను వంట రూమ్ని ఎలా నీట్గా సర్దుకుంటానో మీకు చూపిస్తానండి. ఓకే అండి, మా వంట రూమ్ ఎలా ఉందో మొత్తం రిమూవ్ చేసేసాను. సో ఇప్పుడు ఫైనల్గా వాష్ చేస్తున్నాను. వాష్ చేసి మళ్ళీ అంతా సెట్ చేసి మీకు మళ్ళీ ఫైనల్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చేస్తుంటే మా పిల్లలు ఎలా కొట్టుకుంటున్నారు ఆ డబ్బాలతో. ఫైనల్లీ మా కిచెన్ అంతా బాగా సెట్ చేశాను. ఒకసారి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అంతా నీట్గా క్లీన్ చేశాను. మా కిచెన్లో ఎప్పుడు మనీ ప్లాంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పోపుల స్టాండ్ ఫ్రెండ్స్. ఇదంతా ఆయిల్, పసుపు, మసాలా దినుసులు అంతా ఇక్కడే పెట్టుకుంటాను ఫ్రెండ్స్ నేను. సో ఇది వచ్చి అంతా డైలీ యూజ్ చేసే మినపప్పు, కందిపప్పు అంతా ఇక్కడ పెట్టుకుంటాను. నేను ఎక్కువ ప్లాస్టికే యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. అది రైస్ ఫ్రెండ్స్. ఇది మా మాది చాలా చిన్న కిచెన్ ఫ్రెండ్స్. సో దాన్ని అలాగే సర్దుకున్నాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి. సో ఇది వాటర్ ప్యూరిఫై. ఇది నా మినీ డస్ట్బిన్ అండి. డైలీ వేస్ట్ వేస్ట్ అంతా దీంట్లో వేసుకుంటాను. ఇది ఫ్రెండ్స్ మా చిన్న కిచెన్. ఇది కింద డైలీ యూజ్ చేసే పాత్రలు, గ్లాసులు అన్నీ కింద పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా కిచెన్. ఫైనల్లీ ఎలా ఉందో, ఎలా నీట్గా పెట్టుకునేదో కామెంట్ చేయండి. Thank you friends, bye.